భద్రకాళి జ్యోతిష్యం సికింద్రాబాద్ కూకట్పల్లి హైదరాబాద్ ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును ఫోన్ నెంబర్ నైన్ రేగుండ మండలం రంగయ్యపల్లి గ్రామంలో హనుమాన్ విగ్రహ ప్రతిష్ట మహోత్సవంలో భూపాల్పల్లి భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు భక్తులతో కలిసి పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ హనుమంతుడి భక్తి ధైర్యం సేవా స్పూర్తి మన అందరికీ ఆదర్శం గ్రామ ప్రజల ఐకమత్యంతో ఈ ఆలయం నిర్మాణం జరగడం సంతోషకరం ఇలాంటి ధార్మిక కార్యక్రమాలు యువతలో సద్భావన సాంప్రదాయాల పట్ల గౌరవాన్ని పెంపొందిస్తాయని అన్నారు ఆలయానికి కాంపౌండ్ వాల్ నిర్మాణం చేయిస్తానని పూజారికి దీపం నెలకు రూపాయలు ఇప్పిస్తామని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు చేసిన తర్వాత ఉన్నటువంటి దేవుడు ఉంటే మంచిది కాదని కూడా మీకు తెలియజేస్తున్నాను ఈ అంజన స్వామి దేవాలయానికి కూడా పూజారు ఎవరున్నారో నాకు తెలియదు కానీ ఒకవేళ పూజారి గనక ఉంటే మీకు ప్రభుత్వం నుంచి కూడా నెలకు పదివేల రూపాయలు వచ్చే విధంగా కూడా చేస్తా అని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఈ గుడిని రిజిస్ట్రేషన్ చేయించండి ఏ పూజారైతు ఉంటాడో ఆ పూజారి నిష్టగా ఈ యొక్క దేవాలయంలో ప్రతిరోజు పూజలు మరి అదే విధంగా జరిగే విధంగా చేయండి దూప దీప నైవేద్యం కింద పదివేల రూపాయలు ప్రభుత్వం నుంచి ఆయన ఖాతాలో పడే విధంగా చేస్తానని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఈ రోజు నేను పోయిన తర్వాత ఇక్కడ నుంచి నాకు ఇరవై పెళ్లిళ్ళు ఉన్నాయి మూడు వందల అరవై రోజులు తిరుగుతూనే ఉంటా ఇక్కడ ఉన్నటువంటి వైశ్యులు గాని అదే విధంగా మా పున్నం రవో భుజం రవ్యో లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి శ్రీనివాసరావో ఇంకా అందరు కూడా నా ఇంటబడి ఈ దేవాలయాన్ని రిజిస్ట్రేషన్ చేయించి పూజారితో సంతకాలు పెట్టించి అక్కడ ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్ దగ్గర అప్పచెప్తే నేను హైదరాబాద్ లో కమిషనర్ దగ్గర ఈడ పైసలు వచ్చే విధంగా చేస్తా నేను చెప్పినటువంటి మాట మళ్ళా సంవత్సరానికి వార్షికోత్సవానికి వచ్చినప్పుడే ఏమైంది సార్ అంటే పనులు కావు నా ఎంటబడి మీరు పనులు చేయించుకోవాల్సిందిగా అది మీ బాధ్యత మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను కనుక ఈ విషయాలన్నీ కూడా గుర్తు పెట్టుకొని మీరు గ్రామస్తులుగా మీరు ఈ రోజు దీనికి దూపదీప నైవేద్యం కొరకు పూజారికి వేతనం గాని అదే దీని కాంపౌండ్ వాళ్ళు గాని ఎల్లమ్మ తల్లి కాంపౌండ్ వాళ్ళు గాని అదే విధంగా రజక సంఘానికి దేవాలయం గాని పోచమ్మ తల్లి దేవాలయానికి గాని అన్ని రకాలుగా సహకారం అందిస్తాం అంగన్వాడి బిల్డింగ్ చేస్తాం అదే విధంగా పల్లె దవకా కూడా పూర్తి చేసే విధంగా నా వంతు సహకారాన్ని రంగేపల్లె గ్రామానికి అన్ని విధాల తోడుగా అందిస్తానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా అక్క చెల్లెలు అన్నదమ్మలు బంధుమిత్రులు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా అంజన్న ఆశీస్సులు కలగాలని మరోసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకు